హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చక్కగా చాలా రుచిగా పుదీనా రైస్ చేసేసుకుందామండి. నేను ఇక్కడ ఆల్రెడీ పుదీనా కొద్దిగా మార్కెట్లో తక్కువ రేటు ఉందండి, అందుకని నేను ఎక్కువ తెచ్చిపెట్టేసుకున్నాను. బాగా కడిగేసి నీళ్ళంతా వడిగిపోయేటట్టు వడగట్టి పెట్టేసుకున్నాను. తడి అనేది లేకుండా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, గట్టిగా మూతున్న డబ్బాలో పెట్టుకొని. ఇక్కడ నేను 3 గ్లాసులు రైస్కి 2 పిడికెళ్ళు పుదీనా ఆకు తీసుకుంటున్నాను. ఇందులోకి సరిపడా మిరపకాయలు నేను కారానికి సరిపడా ఒక 10 వరకు తీసుకొని తొడుములు తీసేసుకుంటున్నాను. ఇలా 3 గ్లాసులు రైస్ తీసేసుకొని చక్కగా 2 సార్లు కడిగేసి కొన్ని నీళ్లు పెట్టుకొని నానబెట్టేసుకోవాలి. పుదీనా ఆకుల్ని పచ్చిమిరపకాయల్ని కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ వేసేసుకుందాం. మరీ మెత్తగా వేయొద్దండి, ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా నీళ్లు వేసి మరీ మెత్తగా కాకుండా ఇదిగో ఇలా తొక్కు తొక్కుగా మనం మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసుకొని అందులోకి తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం పుదీనా పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. దీన్నంతా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో పోపు దినుసులు కానీ మసాలా దినుసులు కానీ ఏమి వేయని అవసరం లేదండి. ఓన్లీ ఆకు పచ్చిమిరపకాయలు మాత్రం మనం పేస్ట్ చేసేసుకొని వేయించుకుంటే మనకి రైస్ అనేది పుదీనా ఫ్లేవర్తో చాలా చక్కగా ఉంటుంది, మంచి సువాసనతో మంచి రుచితో. అంతే అండి. ఈ విధంగా మనం పుదీనా ఆకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను కొద్దిగా నూనె వేసి వేయించానండి. మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే కొద్దిగా నూనె అనేది వేసుకోండి. ఇప్పుడు ఇందులో బియ్యం 2 సార్లు కడిగి నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు మనం ఆకు పేస్ట్తో పాటు మనం ఈ బియ్యాన్ని కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. బియ్యంలో ఉన్న తడి పోయేంత వరకు మనం ఈ బియ్యాన్ని ఇలా ఆకుతో పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని మరొక్కసారి దీన్ని మనం కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసులు ఈ గ్లాస్తో తీసుకున్నాను కదా, 3 గ్లాసులకి 4.5 అంటే ఒక గ్లాస్కి 1.5 చొప్పున మనం ఇందులో నీళ్లు వేసుకోవాలి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్కి 1.5 వేసుకోవాలి. అదే డైరెక్ట్గా మనం గిన్నెలో అయితే 1కి 2 వేసుకుంటే సరిపోతుంది. 4, 4.5 అంతే అండి. నీళ్లు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ టైంలో వేసేసుకోవాలి. నేను వేసుకున్న ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది.
అంతే అండి, 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసి చూసామంటే మనకి చక్కగా మంచి సువాసనతో పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. కిందకి మీదికి గెరిటితో బియ్యం ఎక్కువ నలిగిపోకుండా జాగ్రత్తగా మనం ఇలా ఈ విధంగా మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి ఎంత ఈజీగా మనకి పుదీనా రైస్ రెడీ అయిపోయిందో. ఏముందండి, పుదీనా పచ్చిమిరపకాయని పేస్ట్ చేసేసుకోవడం, నూనెలో వేయించేసుకోవడం, కడిగిన బియ్యాన్ని కూడా వేసేసి అంతా ఒకసారి చక్కగా వేయించేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసి నీళ్లు వేసేసి 2 విజిల్స్ వచ్చేసిందంటే మనకి చక్కగా పుదీనా రైస్ రెడీ అయిపోయింది. అంతే అండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పుదీనా రైస్ మంచి సువాసనతో పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, మా పుదీనా రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.